ఓ చెల్లి, ఓ అక్క, ఓ తమ్ముడు, ఓ అన్న, నువ్వెవరమైనా ఒకవేళ వేదనలో ఉన్నావా? ఏ బాధలోనైనా నువ్వు కుంగిపోస్తూ ఉన్నావా? ఎవరూ లేరని, నన్ను ఆదరించువారు లేరని, నన్ను కాపాడువారు లేదని వేదనలో కుంగిపోతున్నావా? ఒకరు ఉన్నారన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నువ్వు ఎంత వేదనలో ఉన్నప్పటికీ కూడా నిన్ను ఆయన విడిపించగల సమర్థుడై ఉన్నాడు. ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఈ లోకానికి దైవ కుమారుడై ఉండి మనసు కుమారుడుగా ఎందుకు వచ్చాడంటే, ఏ మానవుడు కూడా, ఏ నరుడు కూడా ఎలాంటి వేదనలో ఉన్న వారిని విడిపించటానికి నా యేసు వచ్చాడు. వేదనలో ఉన్న వారిని విడిపించటానికి వచ్చాడు. బాధల్లో కుంగిపోతున్న వారిని విడిపించటానికే నా యేసయ్య ఈ లోకానికి ఒక రక్షకుడిగా వచ్చాడు. దేనికి స్తోత్రం. నువ్వెవరమైనా ఒకవేళ కుంగిపోతూ ఉంటే ఈ మాటలు విన్నప్పుడు ఒక్కసారి యేసు వైపు చూడు. హల్లెలూయా. ఎవరు లేదని నువ్వు తలంచవద్దు. యేసు ఉన్నాడని నువ్వు తలంచు. దేనికి స్తోత్రం. హల్లెలూయా. నా ప్రియమైన దేవుడి బిడ్డ, ఒకవేళ నీవు వేదనలో కుంగిపోతూ ఎవరు లేరని నిరాశ చెందవద్దు. యేసు ఉన్నాడు నిన్ను విడిపించటానికి. దేనికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన నిజమైన దేవుడని నువ్వు నమ్మి ఆయన సంతకు వెళ్ళి నువ్వు శాంతిని పొందుకో. హల్లెలూయా. ఆయన నిన్ను వ్యాధి నుండి విడిపిస్తాడు. అంతేకాదు, నిన్ను ఆయన నిత్య రాజ్యానికి కూడా హక్కుదారుడిగా చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒకవేళ ఇంతవరకు నీవు ఆయన సన్నిధికి వెళుతూనే ఒకవేళ ఆయన శక్తిని నువ్వు ఎరగకున్నావేమో, ఆయన బలాన్ని నువ్వు ఎరగకున్నావేమో, ఆయన కృపను నువ్వు ఎరగకున్నావేమో, ఒకవేళ ఆయన సంతకు కేవలం ఆశీర్వాదము కోసమే నువ్వు ఒకవేళ వెళుతూ ఉంటే, నా ప్రియమైన దేవుని బిడ్డ, ఆశీర్వాదం ఈ లోకములో ఉన్నంత వరకే నీతో ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆశీర్వాదం నీతో రాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ లోకాన్ని విడిచిన తర్వాత నువ్వు యేసు నామములో రక్షణ పొందకపోతే నిత్య నరకానికి పోతావన్న మాటను నువ్వు గుర్తుంచుకో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ లోకములో నువ్వెంత విశ్వాసిగా ఉండి ఈ లోకంలో నువ్వు ఆయనకి ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎన్ని అర్పణలు అర్పించి నువ్వు రక్షణ పొందకుండా ఈ లోకాన్ని ఇంకా నేను విడిస్తే నరకానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త. దేవునికి స్తోత్రం. ఇప్పుడే ఒకవేళ నువ్వు రక్షణ పొందకపోతే కనుక నా యేసు నామములో నువ్వు రక్షణ పొందమని నిన్ను మనసారా నా దేవుని పేరట నిన్ను వేడుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంతవరకు నువ్వు రక్షణ పొందకపోతే కనుక నువ్వు ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించి ఇప్పుడే ఉన్న పాటనే ఉన్న క్షణములోనే ఆయన నామములో రక్షణ పొందటానికి నువ్వు సిద్ధపడమని యేసు నామములో నేను మీకు ఆజ్ఞిస్తున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎవరవైనా సరే హల్లెలూయా, నువ్వు రక్షణ పొందకపోతే కనుక రక్షణ పొందమని మనసారా కోరుకుంటున్నాను. సమయం ఇంకెంతో లేదు. దేనికి స్తోత్రం. సమయము సమీపిస్తున్నది. హల్లెలూయా. సమయము సమీపిస్తున్నదే. హల్లెలూయా. సమయం ఉండగానే, ఇదిగో నీలో ప్రాణం ఉండగానే, నీ దీపము ఆరిపోక ముందే యేసుని నువ్వు సొంత రక్షకుడుగా అంగీకరించి మారు మనసు కలిగి రక్షణ పొందమని నేను దేవుని పేరిట మీకు నేను ఆజ్ఞాపిస్తున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నా సొంత మాటలు కాదండి. దేవుడు తన ఆత్మతో నింపి నన్ను మాట్లాడమన్నాడు. ఇది నా సొంత కాదు. ప్రభు నాలోని మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్నా నువ్వు ఎవరవైనా సరే ఇంతవరకు రక్షణ పొందకపోతే మిమ్మల్ని మనసారా యేసునామములో రక్షణ పొందమని మరీ మరీ మిమ్మలను నేను బతిమలాడుకుంటున్నాను. ఈ మాటలు దేవుడు తన వినికిడిలో దీవించును గాక. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలో నా దేవుడు పశ్చాత్తాపము కలిగించి, మారు మనసును కలిగించి, నా దేవుడు రక్షణ కలిగించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.